ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఫిర్యాదు చేయడానికి Sandhya convention MD Sridhar Rao Banjara Hills police స్టేషన్కు వెళ్లారు. గతంలో ఫోన్ ట్యాపింగ్ అంశంపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు ఆయన తెలిపారు. అడిషనల్ ఎస్పీ భుజంగరావు తన ఫోన్ ట్యాప్ చేసి ఇబ్బందులకు గురి చేశాడని, తనపై అక్రమ కేసులు పెట్టి వేధింపులకు గురి చేశారని వెల్లడించారు. మరోవైపు ట్యాపింగ్ కేసులో కీలక సూత్రధారి ప్రభాకర్ రావు అమెరికా నుంచి వస్తున్నట్లు సమాచారం. ప్రభాకర్ రావును విచారిస్తే సంచలన విషయాలు బయటపడే అవకాశం ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. మరింత సమాచారం మా క్రైమ్ ప్రతినిధి నిర్మల అందిస్తారు. నిర్మల, చెప్పండి, శ్రీధర్ రావు అని ఓ సంధ్యా కన్వెన్షన్ ఎండి ఒక బాధితుడితో బయటకు వచ్చి ప్రభాకర్ రావుపై ఫిర్యాదు చేశారు. మరోవైపు ప్రభాకర్ రావు విదేశాల నుంచి ఇక్కడికి తిరిగి వస్తారని ఆయన్ని విచారిస్తే ఇంకొన్ని విషయాలు బయటపడతాయని పోలీసులు అనుకుంటున్నారు. వివరాలేంటి?
అవును సంతోషి, ప్రభాకర్ రావు ఈ రోజు ఆల్రెడీ హైదరాబాద్ అమెరికా నుంచి హైదరాబాద్ కి అయితే రావడం జరిగింది. మరి ఈ రోజు బంజారాహిల్స్ పోలీసులు తనను విచారణకు పోలీస్ స్టేషన్ కి పిలవనున్నారనే సమాచారం కూడా ఉంది. మరి ప్రభాకర్ రావు ఎవరైతే ఉన్నారో తనని ఈ రోజు మరి విచారిస్తే మరి ఎన్ని విషయాలు బయటపడబోతున్నాయి, ఎవరెవరు బయటికి రాబోతున్నారు అనేది కూడా ఉంది. ఎందుకంటే తన మొత్తం తన ప్రభాకర్ రావు చూస్తే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంతా కూడా నడుస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. మరి దీంట్లో భాగంగానే ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే మేమందరం కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ చేశామని కూడా ఇప్పటి వరకు అరెస్ట్ అయిన ఐదుగురు కూడా చెప్పడం జరిగింది, నలుగురు కూడా చెప్పడం జరిగింది. అందుకే మరి కీలక పాత్ర వహిస్తున్న ప్రభాకర్ రావు ఇప్పుడు హైదరాబాద్ కి అయితే రావడం జరిగింది. తనని ఈ రోజు మరి బంజారాహిల్స్ పోలీసులు మరి విచారణకు పిలుస్తున్నారు అనే సమాచారం కూడా ఉంది. విచారించిన తర్వాత చాలా సంచలన విషయాలు కూడా బయటపడతాయి అనేది ఉంది. ఈ విషయాలు ప్రభాకర్ రావును విచారించిన తర్వాతనే కొంతమంది బీఆర్ఎస్ నేతలకు కూడా నోటీసులు ఇచ్చే అవకాశం కూడా ఉందనే సమాచారం కూడా ఉంది. అలాగే ప్రభాకర్ రావు పైన ఇంతకు ముందే Sandhya convention MD Sridhar Rao కూడా ఆల్రెడీ నేను పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు ఇచ్చాను, నా ఫోన్ ట్యాపింగ్ జరిగింది, నేను పంజాగుట్టలో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదు మేరకి నేను ఈ రోజు మళ్ళీ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో కూడా ఫిర్యాదు ఇవ్వడానికి నేను వచ్చాను. వాళ్ళు నన్ను చాలా రకాలుగా కూడా ఇబ్బందులకు గురి చేశారు. అదే కాకుండా నా మీద అక్రమ కేసులు కూడా పెట్టి నన్ను చాలా వేధింపులకు కూడా గురి చేశారని కూడా Sridhar Rao అయితే చెప్పడం జరిగింది. భుజంగరావు ఇప్పుడు అడిషనల్ ఎస్పీ భుజంగరావు నా ఫోన్ ట్యాపింగ్ చేశారు, ఎందుకంటే ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే నా ఫోన్ ట్యాపింగ్ చేశారు అని కూడా భుజంగరావు ఒప్పుకోవడం జరిగింది. అలాగే తన మీద కూడా నేను ఫిర్యాదు చేయడానికి వచ్చాను అని కూడా Sridhar Rao అయితే చెప్పడం జరిగింది. Sridhar Rao ఫిర్యాదు మేరకు కూడా మరి విచారణ అయితే ఇంకా ముమ్మరం చేశారు బంజారాహిల్స్ పోలీసులు. మరి ఈ రోజు మాత్రము ఈ విచారణలో మరి ప్రభాకర్ రావు కీలక పాత్ర వహిస్తున్న ప్రభాకర్ రావు అయితే రావడం జరిగింది కాబట్టి మరి అదే విధంగా ఇప్పుడు రాధాకిషన్ మీద కూడా ఈ రోజు నాంపల్లి కోర్టులో పిటిషన్ అయితే బంజారాహిల్స్ పోలీసులు పిటిషన్ వేయబోతున్నారు. మరి కస్టడీ కోర్టు వేస్తున్న ఈ పిటిషన్ పైన నాంపల్లి కోర్టు మరి రాధాకిషన్ ని కస్టడీకి ఇస్తుందా లేకపోతే రిమాండింగ్ కు తరలిస్తుందా అనేది కూడా వేచి చూడాల్సింది. కానీ ఇప్పుడు ప్రభాకర్ రావుని మరి విచారణకు పిలిచిన తర్వాత ఎవరెవరు బయటికి రానున్నారు, వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, అలాగే ఇంకా ఎవరైనా పోలీస్ సిబ్బంది ఉన్నారా, వీళ్ళందరినీ కూడా మరి బయటికి రాబోతున్నారని కూడా సమాచారం ఉంది. ఇది ఇప్పటి వరకు ఉన్న సమాచారం అయితే. కానీ ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మరి విచారణలో మరి ప్రభాకర్ రావును విచారించిన తర్వాత ఎవరెవరు బయటికి రాబోతున్నారు అనేది కూడా మనం వేచి చూడాల్సింది. సంతోషం.
Right Nirmala, thank you.